హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. సో ఏపీలో ఉన్నటువంటి ప్రజలకైతే SC కార్పొరేషన్ లోన్స్ అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈ లోన్కి అప్లై చేయడానికి ఎలాంటి సర్టిఫికేట్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, లోన్ అనేది ఎంత ఇస్తారు, సబ్సిడీ అనేది ఎంత తీసేస్తారు, సో మనం ఎంత అనేది తిరిగి కట్టవలసి ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి క్రైటీరియా మొత్తం కూడా పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియోస్ అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆల్మోస్ట్ ఇంతకుముందు అంటే last month B C corporation loans అయితే వచ్చాయి. దాదాపుగా దాన్ని అయితే చాలా మంది అయితే అప్లై చేసుకున్నారు. అప్పుడు చాలా మంది అయితే SC కార్పొరేషన్ లోన్స్ ఎప్పుడు వస్తాయి, ఎస్సీ వాళ్ళకి వస్తాయా రావా అని అయితే అడిగారు. సో ఇప్పుడు మనకు SC కార్పొరేషన్ లోన్స్ అయితే ఇస్తున్నారు. ఈ SC కార్పొరేషన్ లోన్స్ అయితే మనకు ఈ ఏప్రిల్ నెల పదో తారీఖు నుంచి వచ్చే నెల మే నెల ఇరవై తారీఖు వరకు మనమైతే అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి మనం మీ సేవలో అయినా సచివాలయంలో అయినా ఎక్కడైనా కూడా ఈ రెండు దగ్గరలో ఎక్కడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరి లోన్ ఎంత ఇస్తారు, ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే లోన్ అనేది మనకు లక్ష నుంచి పది లక్షల వరకు లోన్ అయితే ఇస్తారండి. ఎస్సీ ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి కూడా ఈ లోన్ అనేది ఇస్తారు. అయితే దీన్ని మీరు సచివాలయంలో అయితే అప్లై అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ అంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొత్తం కూడా మీకు సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా ఆంధ్రప్రదేశ్కి మాత్రం చెంది ఆంధ్రప్రదేశ్కి మాత్రం చెందైతే ఉండాలన్నమాట. అంటే మీరు ఎక్కడో ఉండి, అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు వేరే అడ్రస్లో కనుక ఉండి మీరు అప్లై చేసుకోవాలి అంటే అసలు రావన్నమాట. కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రం చెందిన వారైతే ఉండాలి. అలాగే మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ బుక్ అనేది ఉండాలి, బ్యాంక్ బుక్. అలాగే దీంతో పాటుగా మరీ ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి ఈ లోన్స్ అనేటివి క్యాస్ట్ను బట్టే ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరిగా ఉండాలన్నమాట. అందుకే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. సో అయితే మనకు ఈ నెల పదో తారీఖు నుంచి పదో తారీఖు నుంచి ఈ లోన్స్ అనేటివి స్టార్ట్ చేస్తున్నారు. మే నెల ఇరవయో తారీఖు వరకు మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా బిజినెస్ అనేది చేస్తూ ఉండాలి. మీరు ఏదైనా సరే ఏ బిజినెస్ అయినా తీసుకోండి. మీరు బర్రెలుంటే అంటే పాలు పిండి పాలు వ్యాపారం చేస్తున్నట్లయినా పర్వాలేదు, ఏదైనా కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్నా పర్వాలేదు, ఏదైనా చిరు వ్యాపారులైనా పర్వాలేదు, పండ్ల దుకాణం అయినా పర్వాలేదు, చిల్లర అంగడైనా పర్వాలేదు. ఎన్నో రకాల మనకు బిజినెస్ అయితే ఉంటాయి. ఏ బిజినెస్ అయినా పర్వాలేదు. ఒకవేళ బిజినెస్ లేకపోతే ఇస్తారా ఇవ్వరా అంటే బిజినెస్ లేకపోయినా ఇస్తారండి. అయితే మీరు మీరు తీసుకున్న డబ్బులతో మేము ఏదైనా బిజినెస్ అనేది చేస్తాము అని అయితే అక్కడైతే చెప్పాలన్నమాట. మనకు ఊరికే అయితే లోన్ అనేది ఇవ్వరు. కొన్ని కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి. మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. మీరు ఏ బిజినెస్ అయినా మాకు ఆల్రెడీ ఈ షాప్ ఉంది, ఆ షాప్ ఉంది, ఏ దాని మీద అయినా పెట్టి మీరు లోన్ అనేది తీసుకోవచ్చు. లక్ష నుంచి పది లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. ఒకవేళ మీకు ఏ బిజినెస్ లేదా, మేము ఏదో ఒక బిజినెస్ చేస్తాము, ఇలాంటి షాప్ పెట్టుకుంటాము, అది పెట్టుకుంటాం, ఇది పెట్టుకుంటామని చెప్పి అక్కడ చెప్పాలి. అంతేకాని ఊరికే అయితే లోన్లు అయితే ఇవ్వరు. మరి ముఖ్యంగా వచ్చేసి మీ సిబిల్ స్కోర్ అనేది బాగుండాలి. అంటే చాలామంది గతంలో గవర్నమెంట్ నుంచి ఎన్నో లోన్స్ అనేటివి తీసేసుకొని అవి ఎగ్గొట్టేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి లోన్ అనేది ఇవ్వరండి. మీ సిబిల్ స్కోర్ అనేది చాలా బాగుండాలి. అలాగే మీరు గతంలో గవర్నమెంట్ నుంచి ఎలాంటి లోన్స్ అన్నా కూడా తీసుకో ఉన్నట్లయితే ఇప్పటికీ అట్లాంటి వాళ్ళకు కూడా లోన్ అనేది ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఒకవేళ మీరు తీసుకొని ఆల్రెడీ కట్టేసి కనుక ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకైతే ఇస్తారు. ముఖ్యంగా మీ సిబిల్ స్కోర్ అనేది చాలా బాగుండాలి, బాగున్న వాళ్ళకే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. లక్ష నుంచి మనకు లక్ష నుంచి పది లక్షల వరకు అయితే ఇస్తున్నారు. అయితే మనకు రెండు లక్షలు తీసుకుంటే లక్ష యాభై వేలు మాత్రం కట్టవలసి ఉంటుంది. యాభై వేల రూపాయలు అనేది సబ్సిడీ అయితే తీసేస్తారు, సబ్సిడీ తీసేస్తారు. మీరు పది లక్షలు తీసుకుంటే ఏడు లక్షలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. మూడు లక్షల రూపాయలు అనేది సబ్సిడీ తీసేస్తారు. మీరు మూడు లక్షల రూపాయలు అనేది కట్టవలసిన అవసరం అయితే లేదు. దీ దీనికైతే సున్నా వడ్డీ, మీరు వడ్డీ కూడా కట్టవలసిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉన్న Aadhaar card, ration card, bank book, అలాగే సో అలాగే క్యాస్ట్, ముఖ్యంగా కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ తీసుకొని పదో తారీఖు నుంచి ఆ పైన ఎప్పుడైనా మీరు సచివాలయానికి అయితే వెళ్ళొచ్చు. సచివాలయానికి వెళ్ళేసి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి అప్లై చేయాలని అయితే చెప్పండి. సో మీరు ఎంత లోన్ అనేది పెట్టుకోవాలి అనుకుంటున్నారో కూడా వాళ్ళైతే అడుగుతారు. సో మీరైతే మీరు పది లక్షలు పెట్టుకోవాలనుకుంటున్నారా, రెండు లక్షలే చాలా, లక్ష రూపాయలు చాలా అనేసి వాళ్ళైతే చెప్తారన్నమాట.
చెప్పిన తర్వాత మీరు ఎంత అనేది ఎంచుకోవాలనుకుంటున్నారో అంత అనేది ఎంచుకున్న తర్వాత మీకు అప్లై అనేది చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా వర్కింగ్ మొబైల్ కూడా ఉండాలి. ఎందుకంటే మీ ఫోన్కి మెసేజ్ అనేది వస్తుంది, మీకు అప్లికేషన్ అనేది జనరేట్ అయినట్టు, అంటే మీకు అప్లికేషన్ అనేది సక్సెస్ అయినట్టు, మీకు లోన్ అనేది శాంక్షన్ అయ్యింది, లోన్ అనేది వస్తుంది, ఏ తేదీన వస్తుంది అనేది చెప్తారు. అప్పుడు మీరు ఏ బ్యాంకు అయితే ఇచ్చారో ఆ బ్యాంకులో మీకు లోన్ అనేది పడుతుంది. లోన్ అనేది ఇచ్చేటప్పుడు కూడా అక్కడ కూడా మీరు ఒక అప్లికేషన్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు చెప్తారన్నమాట, మీరు నెలకి ఎంత అనేది కట్టగలరు, రెండు వేల, మూడు వేల, నాలుగు వేల, రెండు వేల నుంచి ఆపై అయితే కట్టించుకుంటారండి. సో మనకు ముఖ్యంగా ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు లోన్ తీసుకున్నారు కదా, ఒక డేట్ అనేది మేము ఈ నెలలో పదో తారీఖు లోపల కట్టగలుగుతాము లేదా ఇరవయో తారీఖు లోపల కట్టగలుగుతామని చెప్పి ఒక డేట్ అనేది తీసుకుంటారు. ఆ డేట్కంతా మీరు ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా కట్టేసేయాలి. లేకుంటే ఏం జరుగుతుందంటే సో మీకు వడ్డీకి వడ్డీ అనేది వేస్తారు. అయితే మీరు యాజ్ it is మొత్తం నార్మల్గా కట్టుకుంటా పోతే మీకు ఎలాంటి వడ్డీ అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోరు. కానీ మీరు మాత్రం కట్టకుండా ఒక నెల కట్టి ఇంకొక నెల కట్టలేదంటే వడ్డీకి వడ్డీ పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి ఇలాంటి మిస్టేక్ కనుక చేస్తే ఫ్యూచర్లో గవర్నమెంట్ ఇట్లాంటి ఎన్నో మనకు ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో లోన్స్ అయితే ఇస్తారు. అలాంటి లోన్స్ అనేటివి మీరు అవకాశం అనేది కోల్పోతారనమాట. అందుకే ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ కూడా రాదు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరికైనా ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఇద్దరికి కూడా SC corporation loans అయితే ఇస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎవరైనా కూడా మీరు చేసే పని ఏదైనా కావచ్చు, మీరు చేసే బిజినెస్ ఏదైనా కావచ్చు, ఒక అంగడి కావచ్చు, పళ్ళ వ్యాపారం కావచ్చు, కూల్ డ్రింక్ షాప్ కావచ్చు, పాల వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, టిఫిన్ షాప్ కావచ్చు, హోటల్ కావచ్చు, ఏదైనా మీరు చేసే బిజినెస్ని బట్టి మీకు లోన్ అయితే ఇస్తారు. కాబట్టి మీరు కూడా యాజ్ it ఈజ్గా లోన్ అనేది కట్టేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇదన్నమాట. మీరు ఈ నెల పదో తారీఖు నుంచి మే నెల ఇరవయో తారీఖు లోపల ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.